రొయ్యల సాగు, వాటి ఆరోగ్య ప్రయోజనాలపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించేందుకు నాపా ఆధ్వర్యంలో నేడు నెల్లూరులో భారీ ర్యాలీ జరిగింది. పోషక విలువలు మెండుగా ఉండే రొయ్యలను ఆహారంలో భాగం చేసుకోవటం ద్వారా కలిగే లాభాలను తెలియచేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ ర్యాలీకి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నేత ఆక్వా బోర్డు చైర్మన్ ఆనం వెంకటరమణారెడ్డి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి హాజరయ్యారు. జెండా ఊపి ఈ భారీ అవగాహన ర్యాలీని వారు ఉత్సాహంగా ప్రారంభించారు. ఏసీ స్టేడియం నుంచి ఆత్మకూరు బస్టాండ్ వరకు కొనసాగిన ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ దాంట్లో పనిచేసే వాళ్ళు కానీ, హ్యాచరీస్, అదేవిధంగా ఎక్స్పోర్ట్ హౌసెస్ నుంచి ప్రొఫెషనల్స్, అంటే 24 గంటలు ప్రాన్తో సంబంధించిన వాళ్ళే నాపా అంటే. ఈ నాపా ఈరోజు ఒక ఫెంటాస్టిక్ ప్రోగ్రామ్ ఏంటంటే, రొయ్యలు తింటే ఏముంటుంది? లావెక్కుతావా, కొలెస్ట్రాల్ పెరగద్దా, క్యాన్సర్ వస్తుందా అని చాలామంది అనుకుంటారు. వాస్తవంగా ఒకటి మాత్రం చెప్పగలుగుతా, 99.99% ఆఫ్ ఇండియాలో ఉండే పాపులేషన్లో ప్రజలకి అసలు ప్రాన్ విలువే తెలియదు. అది మన దౌర్భాగ్యం. ఎందుకంటే గత 40-50 ఏళ్ల నుంచి డాక్టర్లు ఏం చెప్తా వచ్చారు? రొయ్యలు తినొద్దు, కొలెస్ట్రాల్ అంటారు. కానీ అది 100% అబద్ధం. రొయ్యలు తింటే కొలెస్ట్రాల్ వస్తుంది. హెచ్డిఎల్ అనేది గుడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ అనేది బ్యాడ్ కొలెస్ట్రాల్. ప్రాన్ వల్ల మీకు వచ్చేది హెచ్డిఎల్. హెచ్డిఎల్ అనే కొలెస్ట్రాల్ మన బాడీలోకి వస్తే it's good, మీకు మంచిది. ప్లస్ ఇంకోటి చెప్తున్నాను, సన్నబడాలా సన్నబడాలా అంటారు. ప్రాన్ మించిన వెయిట్ రిడక్షన్ లో మించింది ఏదీ లేదు. నేను సింపుల్గా ఒకటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. రోజు సండే పోయి చికెన్ తింటారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఎగ్ కోఆర్డినేటింగ్ కౌన్సిల్లో ఒక ప్రముఖ సభ్యుడు, ఆయన రోజు రొయ్యలు తింటాడు. అంటే ఎగ్ ఉత్పత్తి చేసే నెక్ వాళ్ళే రొయ్యలు తిన్నప్పుడు మన ప్రజలు ఎందుకు తినరు అని మేము అడుగుతున్నాం. మీకు ఒమేగా 3 అంటే ఎమ్నీషియా అంటే అందరికి తెలుసో లేదో కానీ 50-60 ఇయర్స్కి మనకి స్లోగా బ్రెయిన్ మెమరీ లాస్ వస్తుంది, దాన్ని ఎమ్నీషియా అంటే. Omega 3 leads to brain development. Omega 3 leads to brain అంటే మీకు ఎమ్నీషియా రాకుండా 50 ఏళ్ళు పై వాళ్ళు 100% ప్రాన్ తింటే మీ బ్రెయిన్ యాక్టివిటీ ఓల్డ్ ఏజ్లో కూడా చాలా బాగుంటుంది. అసలు ఇంకా నేను చెప్పుకుంటా పోతే ఇంకో గంట పడుతుంది ప్రాన్ గురించి. అంత బెనిఫిట్స్ ఆఫ్ ప్రాన్. మీరు ఏదైనా చెప్పండి, అది ప్రాన్లో ఉంటుంది. Protein, good cholesterol, యాంటీ క్యాన్సర్ చాలా మందికి తెలీదు. Prawn has anti cancer properties. Prawn తినడం వల్ల మీ క్యాన్సర్ దూరం అవుతుంది. ఇంత మంచి ప్రాన్ రకరకాలుగా వండొచ్చు. దాన్ని మనోళ్ళు తినడం లేదంటే ఆ మటను మటను మటన్ అని 1000 రూపాయలు పెట్టి కొంటారు. దేనికే? ఏముంటుంది మటన్లో? మటన్ తింటే సంకనాకిపోతాం. అది అర్థం చేసుకోవాలి. రెడ్ మీట్ అనేది మటన్. ఫారెన్లో రెడ్ మీట్ అసలు వద్దంటున్నారు. మీరు వరల్డ్ ఓవర్ ఎక్కడికన్నా పోండి, రెడ్ మీట్ అంటే మటన్, మటన్ వద్దు, తినొద్దు, చికెన్ తినండి అంటారు. కానీ ప్రాన్ వల్ల చికెన్ కన్నా 1000 టైమ్స్ ఎక్కువ బెనిఫిట్ ఉంది బాడీకి. కాబట్టి దయచేసి తొందరలో స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో next month all India association దీనికోసం ఒక అసోసియేషన్ పెట్టాం. విజయవాడలో మీటింగ్ ఉంది. డిసెంబర్ నుంచి total social media campaign start అవుతుంది కంట్రీ వైడ్, ఒక ఏపీలోనే కాదు. ఎందుకంటే మాక్సిమం ఉత్పత్తి ఆంధ్రాలోనే ఉంది కాబట్టి మనమే ఇనిషియేటివ్, స్టేట్ గవర్నమెంట్ ఇనిషియేటివ్తో ప్రాన్ వల్ల యూజెస్ బెనిఫిట్స్ అనేది డిసెంబర్లో స్టార్ట్ చేస్తున్నాం. Beautiful all India campaign on social media, right from me studios, ఏది జిమ్లో నేను చెప్తాను, జిమ్లో మీరు ప్రోటీన్స్ ఇస్తారా వాళ్ళు? హై ప్రోటీన్ పౌడర్ ఎందుకండి? ప్రాన్ తినండి, that gives you protein. మీరు పోయి ప్రోటీన్ పౌడర్ 2000 3000 పెట్టి ఎంత డబ్బా ఇస్తాడు వాడు. దాని బదులు రోజు ఒక 10 గ్రాములు 20 గ్రాములు 30 గ్రాములు ప్రాన్ తింటే చాలు, మీకు gives you the same amount of protein. అందరి గురించి మాట్లాడాం కానీ మా అక్క చెల్లెళ్ళ గురించి మాట్లాడలే. మీకు ఒకటే చెప్తున్నాను గుండండి, రొయ్య తినిన వల్ల మీ కాంప్లెక్షన్, ఈ పింపుల్స్, ఈ స్పాట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. మీకు బ్యూటీ వస్తుంది, మీ హస్బెండ్ మీ పిల్లలకి తెలివి వస్తుంది. దాన్ని మించిన కాంబినేషన్ లేదు. హోల్ ఫ్యామిలీకి బెనిఫిట్ కావాలంటే ప్రాన్ తినాలి అనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. Thank you.
మనం ఏదైతే అన్న చెప్పినట్టు మార్కెట్ని డొమెస్టిక్ కాకుండా ఇంటర్నేషనల్ మీద ఆధారపడి ఈరోజు ప్రాన్ కల్చర్ ఏదైతే చేస్తున్నారో అందరూ కూడా చాలా ప్రతిసారి పంట ప్రాన్ వేసేటప్పుడు తీరా దాన్ని పట్టేసరికి చాలా నష్టపోతూ ఉన్నారు. ఆ విధంగా కాకుండా మనం దీన్ని ఇంకా డొమెస్టిక్లో ఏదైతే ఎగ్, చికెను, మటన్ గురించి ఎలా అయితే జనాలు ఇప్పటికిప్పుడు ప్రతి ఆదివారం శనివారం అట్లా చేసుకున్న దీన్ని కూడా ఆ విధంగా ప్రాన్ ఎక్కువ తినే విధంగా అసలు ఈ ప్రాన్ తినకూడదు, ప్రాన్ తింటే ఈ సమస్య వస్తుందని ఎక్కడి నుంచి ఆ మూలం వస్తుందో దయచేసి ఆ మూలాన్ని కనుక్కొని వాళ్ళకు ఒక అవేర్నెస్ ప్రోగ్రాం. అంటే ఈరోజు ప్రజలు ఈరోజు రేపు వాళ్ళకై వాళ్ళు కాకుండా ఎవరో చెప్తే వినే పరిస్థితిలో చాలా ఎక్కడి నుంచి ఈ ప్రాన్ తినకూడదనే మూలం వస్తుందో దాన్ని కనుక్కొని దయచేసి వాళ్ళకు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇంటర్నల్గా ఏడన్నా తీసుకొని మీరు ఎవరైనా కానీ డాక్టర్లు కానీ ఇంకోరు కానీ ఇలాంటి మేధావులు కానీ ఎవరో చెప్పేవాళ్ళు ఉంటారు కదా, అది ఒకసారి కనుక్కొని వాళ్ళ ద్వారా ఇంకా పోతే ఇంకా చాలా బాగుంటుందని ఒక జస్ట్ నాకున్న నాలెడ్జ్లో చెప్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి ఎటువంటిది ఉన్నా కూడా మా సైడ్ నుంచి అన్ని విధాలా మీకు ఎప్పుడు తోడ్పాటు అన్నీ ఇస్తాం. ఇంకా పూర్తిగా సబ్జెక్ట్ గురించి మా రావడానికి పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి పూర్తిగా చెప్పి దాని జోలికి నేను పోదలుచుకోలేదు. ఏమైనా ఒక మంచి కార్యక్రమాన్ని పిలిచినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. పేరు పేరు.
ఈరోజు డొమెస్టిక్ మార్కెట్ కన్సంప్షన్ ర్యాలీ నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, రైతు మంచి పంటను పండిస్తున్నాడు, దాన్ని మన దేశ విదేశాలకు అమ్ముకొని రైతుకి గిట్టుబాటు ధర లేకుండా మనము మంచి ప్రోటీన్ ఫుడ్ తినకుండా మన మంచి ఫుడ్ని వేరే వాళ్ళకి ఇచ్చి అనారోగ్యమైన ఫుడ్ని మనం తింటున్నప్పుడు మన తిండి మనం తినేదానికి, మన రొయ్యను మనం తినేదానికి, మన రైతును మనం కాపాడుకోవడానికి, మన ఆర్థిక వ్యవస్థను మనం కాపాడుకోవడానికి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో మంచి ఆర్థిక వ్యవస్థ కూడినటువంటి ఈ రొయ్యల పరిశ్రమను కాపాడుకునే విధంగా, రైతుని కాపాడుకునే విధంగా, రైతుకి గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా మనం ఈరోజు ఈ బ్రహ్మాండమైనటువంటి నెల్లూరు జిల్లా స్థాయిలో అప్సడా చైర్మన్ మన వెంకటరామరెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మన ఆనం వెంకటరామరెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారే కాకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు నారాయణ గారు అందరి ఆధ్వర్యంలో మనం ఇది ర్యాలీ నిర్వహిస్తున్నాం.
ఉందారా నా కాడ ఉంది కదా.
కాబట్టి మీ మీడియా మిత్రులందరూ దీన్ని రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, దేశ స్థాయిలో ప్రతి ఒక్కరికి వినిపించి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరు ఈ రొయ్యను తినే విధంగా వాళ్ళని ప్రేరేపించి ఆరోగ్యంగా ఉండేదానికి మీ మీడియా మిత్రులే తోడ్పడాలని కోరుకుంటూ ఈ ర్యాలీని ప్రారంభిస్తున్నామండి.